సరస్వతి నది భౌతికంగా లేనప్పటికీ పుష్కరాలు ఎందుకు, ఎలా జరుపుకుంటారో తెలుసా? సరస్వతి నది వేదాల్లో ప్రసిద్ధి పొందిన ఒక పవిత్ర నది. ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం మొదలైనవన్నీ సరస్వతి నదిని జ్ఞాన, శక్తి, సత్యప్రదాయనిగా పొగిడినవి. ఇది భూమిపై కాకపోయినా అదృశ్యంగా, సూక్ష్మంగా ప్రవహిస్తోందని నమ్మకం. అలహాబాద్ ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం ఉంటుంది. ఇందులో సరస్వతి నది అదృశ్యంగా అంతర్భాగంగా కలుస్తుందని నమ్ముతారు. పుష్కరాల కాలంలో నదుల యొక్క దేవతా శక్తి పెరుగుతుంది. ప్రతి పన్నెండేళ్లకోసారి బృహస్పతి గ్రహం ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ రాశికి చెందిన నదిలో పుష్కర దేవత ప్రవేశిస్తారని నమ్మకం. సరస్వతి నది మిథున రాశికి సంబంధించింది. గురు మిథునంలోకి ప్రవేశించగానే సరస్వతి పుష్కరాలు జరుగుతాయి. సరస్వతీదేవి విద్య, జ్ఞానం, సంగీతం, సాహిత్యం, బుద్ధి ప్రదాయిని గనుక సరస్వతి పుష్కరాల్లో పాల్గొనడం వల్ల బుద్ధి, శుద్ధి, విద్యలో అభివృద్ధి, వాగ్దేవి కృప లభిస్తాయని.